ప్రజ్వలన కార్యక్రమం అండి. జ్యోతి ప్రజ్వలన సాంగ్. గౌరవ.
అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ లోకసభ సభ్యురాలు సోదరిమణి కడియం కావ్య గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రాజబాబు గారు, యూత్ అండ్ స్పోర్ట్స్ జిల్లా అధికారి రఘు గారు, మా మాజీ ఎంపీపీ సమ్మన్న గారు, అదేవిధంగా సైన్స్ స్వామి గారు, డిఎంఓ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా అధికారులు, మాజీ కౌన్సిలర్లు, విద్యార్థులు, కళాకారులు, క్రీడాకారులు, అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా క్రీడాభివందనాలు తెలియజేస్తూ మంచి కళా ప్రదర్శనను నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ పిల్లలు మంచి లంబాడా భాషలో ఈరోజు వాళ్ళ నృత్యాన్ని మరి ప్రదర్శించినటువంటి దాని నిర్వాహకులకు, వాళ్ళ ట్రైనర్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు యువకుల కొరకు, క్రీడాకారుల కొరకు క్రీడా యూనివర్సిటీలు ఏర్పాటు చేయడమే కాకుండా గ్రామ స్థాయిలో క్రీడలు నిర్వహించి, అదేవిధంగా మండల స్థాయిలో నిర్వహించి, మండల స్థాయిలో ఎంపికైన వాళ్ళు ఉమ్మడి జిల్లాలో క్రీడలు నిర్వహించి, ఉమ్మడి జిల్లాలో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో క్రీడలు నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మండల కేంద్రాల్లో, నియోజకవర్గ జిల్లా కేంద్రాల్లో స్టేడియంస్ కొరకు కూడా నిధులు ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడాకారులకు, అదేవిధంగా మొన్న సంగెం మండలంలో ఒక క్రీడాకారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగం కల్పించి హైదరాబాద్లో అర్జున అవార్డు ఇప్పి ఇవ్వడంలో ప్రభుత్వం కృషి కానీ, అదేవిధంగా హైదరాబాద్లో ప్లాట్ కానీ క్వార్టర్ కానీ ఇప్పించి క్రీడా యూనివర్సిటీతో పాటు విద్యను తో పాటు సమాంతరంగా క్రీడాకారులను కూడా.
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఎనర్జీ ఇంత లో ఉంటే ఎట్లా? Good morning, very good. ఈరోజు ఇక్కడ జిల్లా ఆధ్వ భూపాలపల్లి జిల్లా ఆధ్వర్యంలో మన యూత్ ఫెస్టివల్ నడుస్తుంది. ఫస్ట్ డే ఇక్కడ రావడం చాలా అనుకోకుండా జరిగింది. Thank you M L A గారికి నన్ను ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చినందుకు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మన గ్రంథాలయ చైర్మన్ గారికి, అట్లాగే సీఎంఓ గారికి, తర్వాత ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, తర్వాత ఎక్స్ఎంపీపీకి, district youth and sports officer గారికి, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లకి, ముఖ్య నాయకులకి నా నమస్కారాలు. పిల్లలకి నా బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం. మీరందరూ కూడా ఈ వన్ వీక్ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, ఎందుకంటే సంవత్సరంలో ఒకసారి వస్తుంది. ఎప్పుడు చూడు మిగతా టైంలో చదువు చదువు అంటారు. ఇప్పుడు క్రీడలు ఈ వారం అంతా కూడా మంచిగా మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ టైంలో తెలుస్తుంది. మీరు ఎందులో అయితే రాణించగలరో. ఇప్పుడు చదువులతో పాటు క్రీడల సందర్భంగా మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ రెండు వేల ఇరవై ఐదు. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకి తెలియచేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.